హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 288వ నామం, 8 అక్షరాల నామం పుణ్యాపుణ్యఫలప్రద. ఈ నామంతో మనం జపం చేసుకోవాలనుకున్నప్పుడు ఓం పుణ్యాపుణ్యఫలప్రదాయై నమః అని చెప్పుకోవాలి. పుణ్యము అంటే మంచి పనులు, అపుణ్యము అంటే చెడ్డ పనులు. ఫలప్రద అంటే వాటికి తగ్గ ఫలాలను ఇచ్చినది. పుణ్యస్య ఫలమిచ్చంతి పుణ్యం నేచ్చంతి మానవః నపాప ఫలమిచ్చంతి పాపం కుర్వంతి యత్నతః. సాధారణంగా మానవుడు పాపాలు చేస్తూ ఉంటాడు, పుణ్యాలు చేస్తూ ఉంటాడు. కానీ కోరిక మాత్రం పుణ్యకార్య ఫలం మాత్రమే రావాలని కోరుకుంటాడు. అవి చాలా తక్కువ చేస్తాడు. పాపకార్యాలు అంటే అపుణ్య కార్యకలాపాలు ఎక్కువ చేస్తాడు. దానికి మాత్రం సుఖం రావాలని కోరుకుంటూ ఉంటాడు. ఇంతకుముందు నామమైనటువంటి నిజాజ్ఞ నిగమారూపలో ammavaaru మనంత మనకి అసలు ఏ పనులు చెయ్యాలి, ఏ పనులు చెయ్యకూడదు, ఏ పనులు చేస్తే వేద సహితం, వేద రహితంగా ఏ పనులు చెయ్యకూడదు అన్నటువంటివన్నీ కూడా అమ్మ కింద నామంలో మనకి వివరించింది. మనం ఎలా ప్రవర్తిస్తే అమ్మ మనల్ని ఎలా అనుగ్రహిస్తుంది అన్నది కూడా మనకి తెలుస్తుంది. ఇప్పుడు ఆ ఫలితాలు ఎలా ఉంటాయి అన్నది ఈ నామంలో మనం చూసుకుంటాం. మనం చేసుకున్న దాన్ని బట్టి మన కర్మఫలాలను మనకు సృష్టించుకునేటట్లు చేస్తుంది అమ్మ. కాబట్టి మనం ఏ పనులు చెయ్యొచ్చో ఏ పనులు చెయ్యకూడదో మనము ముందే జాగ్రత్త పడి చేసుకుంటూ వెళ్ళాలి. ఇది సాధకుడి లక్షణం. అంటే పుణ్య కార్యక్రమాలు చేస్తే పుణ్యఫలాలు, అపుణ్య కార్యక్రమాలు చేస్తే అపుణ్య ఫలాలు వస్తాయి. శాస్త్రం ఎక్కడా పాపము అని నిర్దేశించలేదు. పుణ్యము అపుణ్యము అని చెప్పింది. అపుణ్యము అంటే శాస్త్ర విరుద్ధం. అలాగే అపుణ్యం అనేది పాపము అని మనం వాడుక భాషలో మాట్లాడుకున్నా శాస్త్రం మాత్రం దాన్ని అపుణ్యం అన్నది. కాబట్టి మనం జాగ్రత్తగా అమ్మ చెప్పినటువంటి వేద ధర్మమైనటువంటి స్థితిలో నడిచి పుణ్య కార్యక్రమాలు చేయాలా, వేదరహితమైనటువంటి వాటిల్లో చేసి అపుణ్య కార్యక్రమాలు చేయాలనేది మనమే నిర్ణయించుకోవాలి. ఆలోచన శక్తిని, ఆలోచన స్వేచ్ఛని అమ్మ జీవులకే వదిలేస్తుంది. అమ్మవారి ఆలోచన జ్ఞానంతో చేసేటువంటి పుణ్యపాప కార్యకలాపాలే వారికి సరైన ఫలితాలు, అర్హతలు ఇస్తాయి. పరమేశ్వరి నిష్పాక్షిక గుణరాశి. ఆమె అందరికీ ముందు నామంలో వర్ణించినట్టుగా ఏది ఎప్పుడు మనకు చేయాలనేది చెప్పేసింది. దానికి తగ్గ ఫలితాన్నే అమ్మ ఇస్తూ ఉంటుంది. ఏది ధర్మం ఏది అధర్మం అన్న విషయాన్ని గ్రహించి ధర్మ సమ్మతమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించిన వారి పట్ల కర్మకు తగ్గ ఫలితాన్ని ఇవ్వడంలో ammavaaru ఎటువంటి పక్షపాతం చూపించదు. అట్లాగే ధర్మ మార్గంలో నడిచే వారికి ఎటువంటి భయం కూడా ఉండదు. స్థిరత్వం, మనశ్శాంతి ఉంటుంది. నిషిద్ధ కర్మలు చేసేవాళ్ళు ఆ తప్పు నుంచి తప్పించుకోలేరు. బయట లోకానికి తప్పును కప్పిపుచ్చినా తనలో ఉన్నటువంటి అమ్మవారి నుంచి తప్పించుకోలేరు. దాని ఫలితం పాప రూపంలో అనుభవిస్తూనే ఉంటాం. ప్రపంచంలో పాపకర్మలు అనుభవిస్తున్న వారిని చూసి అలా మనం చేయకుండా జాగ్రత్త పడాలని మనకి పాపభీతి ఉండాలి. అట్లాగే చిత్రగుప్తుడు లెక్కలు రాస్తాడంటాం. చిత్రగుప్తుడు అంటే ఎవరో కాదండి, చిత్రంగా మన ఆత్మ గుప్తంగా దాగి మన పాపపుణ్యాలను లెక్క రాస్తుంది. చాలా నిష్కర్షగా మనం చేసే ప్రతి పనికి లోపల ఉన్నటువంటి మన ఆత్మ రాస్తున్నటువంటి లెక్కే చిత్రగుప్తుడు. పరమచిత్రమైనటువంటి ఆత్మ మనం చేసే ప్రతి కదలికని లెక్కగట్టి మనలోనే గుప్తంగా దాగి మనకి పాపపుణ్యాల లెక్క రాస్తూ ఉంటుంది. అందువల్ల దాన్ని చిత్రగుప్తుడు అన్నారు. అంతేగాని చిత్రగుప్తుడు అనగానే పెద్ద తలబాగా పెట్టుకొని ఒక పెద్ద పుస్తకం ముందేసుకొని గంటం పట్టుకొని మన లెక్కలు రాస్తాడని కాదు అర్థం. ఈ ఆత్మ ఏదైతే ఉందో మనిషి యొక్క పుణ్యాలేంటి పాపాలేంటి అనేది లెక్క రాస్తూ ఉంటుంది. దాని ఆధారంగానే మన జీవిత విధానం నిర్వహించబడుతూ ఉంటుంది. మన తలరాత మన కర్మను అనుసరించి మన చేత రాస్తున్నారు. అంటే ఇప్పటి మన జీవితం ఏదైతే ఉందో పూర్వజన్మలో మనం చేసుకున్నటువంటి కర్మ ఫలితంగానే దీన్ని మనం లెక్క వేసుకోవాలి. మనం అలాగే మనలో ఉన్నటువంటి ఆత్మస్వరూపంగా ఉన్నటువంటి జగదాంబ మనస్సుతో, బుద్ధితో, ఆలోచనలతో, చేతలతో, ప్రవర్తనతో చేసే ఏ ఏ పాపపుణ్యానికి ఆ ఫలితాలన్నింటినీ కూడా ఇస్తుంది. దేవి నుంచి, లోపల ఉన్నటువంటి అమ్మ నుంచి మనం ఎవ్వరం తప్పించుకోలేము. ఎందుకంటే మన తప్పు మనం గుర్తించం, ఎదుటివాడు గుర్తించడు, లోకం గుర్తించదు. కానీ లోపల తిష్ట వేసుకొని కూర్చున్న మన అమ్మ ఉందే చాలా నిష్పక్షపాతంగా దానికి సంబంధించినటువంటి ఫలితాన్ని మనకు ఇచ్చేస్తుంది. మంచి ఫలితాలకు, మంచి పనులకి మంచి ఫలితాలు, అపుణ్య కార్యక్రమాలకి అపుణ్య ఫలితాలు ఇస్తుంది అనేది ఈ నామానికి అర్థం. ఈ నామాన్ని సహస్రనామంతో సంపుటీకరణ చేయడం ద్వారా అమ్మవారికి ఎంతో ఆనందం కలిగిస్తుంది. ఆ తల్లి అనుగ్రహం పొందాలి అనుకున్నటువంటి సాధకులు ఈ నామమంత్రాన్ని సంపుటీకరణ చేయడం వల్ల మంచి మార్గంలో నడిపిస్తూ మంచి అవకాశాలు లభిస్తుంది. ఎప్పుడూ ఒకరికి సాయం చేసే స్థితిలో మమ్మల్ని ఉంచుతుంది. ఆలోచనలో మార్పు, పనిలోఓర్పు, కుటుంబంలో ప్రేమ, సమాజంలో గౌరవం లభిస్తుంది. ఓం ఐం హ్రీం శ్రీం పుణ్యాపుణ్యఫలప్రదాయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యే నమః.